బుమ్రా యార్కర్లతో అదరగొట్టిన, స్టార్క్ బౌన్సర్లతో బ్యాటర్లని భయపెట్టిన, రషీద్ ఖాన్ తన లెగ్ స్పిన్తో అపోనెంట్కి చెమటలు పట్టించిన, వీళ్ళందరి సక్సెస్ వెనుక ఒక అమ్మాయి ఉందంటే నమ్ముతారా? ఆమెకు వచ్చిన చిన్న ప్రాబ్లం అండ్ దానికి ఆమె కనుక్కున్న ఒక గొప్ప ఇన్నోవేషన్ ప్రపంచ క్రికెట్నే మార్చేసిందంటే ఒప్పుకుంటారా? కానీ ఇది నిజం. క్రికెట్లో బౌలింగ్ అంటే మనకు తెలిసింది వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ స్పీడ్తో బుల్లెట్లలా దూసుకొచ్చే యార్కర్లు, బౌన్సర్లు, గింగిరాలు తిరుగుతూ బ్యాటర్ని టెన్షన్ పెట్టే దూసరాలు తీసరాలు మాత్రమే. ఇవన్నీ క్రికెట్లో ఇప్పుడు చాలా కామన్. కానీ ఒకప్పుడు క్రికెట్లో ఓన్లీ ఒకే రకమైన బౌలింగ్ ఉండేది, అదే అండర్ ఆర్మ్ త్రో బౌలింగ్. అంటే బంతిని కింద నుంచి విసిరేవాళ్ళు. ఈ స్టోరీ ఎయిటీన్త్ సెంచరీ టైంలోది. అప్పట్లో బౌలర్స్ అండర్ ఆర్మ్ త్రోతో బౌలింగ్ చేస్తే బంతి దొర్లుకుంటూ బ్యాటర్ దగ్గరికి వచ్చేది అండ్ బ్యాటర్ ఆ బంతిని బలంగా కొట్టేవాళ్ళు. ఆ తర్వాత బంతిని కంప్లీట్గా దొర్లించకుండా కొద్దిగా స్టెప్ పడేలా వేసేవాళ్ళు, అది కూడా అండర్ ఆర్మ్ త్రోతోనే. కానీ స్కాట్లాండ్లోని ఒక చిన్న క్లబ్లో జరిగిన ఒక మ్యాచ్ మొత్తం క్రికెట్ హిస్టరీనే మార్చేసింది. ఆ రోజు మ్యాచ్లో జాన్ మెక్డొనాల్డ్స్ అనే ఒక క్రికెటర్కి సడన్ గా జ్వరం రావడంతో ఆ టీంలో ఒక ప్లేయర్ తక్కువయ్యాడు. అప్పటికప్పుడు వేరే ప్లేయర్ దొరక్క టీం టెన్షన్లో ఉండడం చూసి జాన్ చెల్లెలు క్రిస్టినా నేను ఆడతానంటూ ముందుకొచ్చింది. కానీ ఆ టైంలో అమ్మాయిలు ఏ టీంలోనూ క్రికెట్ ఆడింది లేదు. అందుకే ఆమె మాటలు విని చాలా మంది నవ్వారు. కానీ క్రిస్టినా మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉంది. టీం కెప్టెన్ కూడా వేరే ఆప్షన్ లేక ఆమెను టీంలోకి తీసుకున్నాడు. జాన్ తో క్రిస్టినా ఇంటి గార్డెన్ లో ఎప్పుడు క్రికెట్ ఆడుతుండేది. అలా బ్యాటింగ్ బాగా నేర్చుకుంది. కానీ బౌలింగ్ ఆమెకు చాలా కష్టమయ్యేది. రూల్స్ ప్రకారం బాల్ ని అండర్ ఆర్మ్ త్రోతో విసరాలి. కానీ అప్పట్లో అమ్మాయిలు వేసుకునే విక్టోరియా స్కర్ట్ చాలా పొడవుగా ఉండేది, పెద్దగా ఉండేది. దానివల్ల అండర్ ఆర్మ్ త్రో ఆమెకి కుదిరేది కాదు. అందుకే తన అన్న జాన్ కి బౌలింగ్ వేసేటప్పుడు కూడా అండర్ ఆర్మ్ బదులు ఓవర్ the arm bowling చేసేది ఆ అమ్మాయి. అదే ఆమెకి అలవాటుగా మారింది. ఇక మ్యాచ్ లో కూడా తన టర్న్ రాగానే bowling over the arm bowling చేయడం స్టార్ట్ చేసింది. స్పీడ్ గా వెళ్ళిన బాల్ బ్యాటర్ రియాక్ట్ అయ్యే లోపు వికెట్లు పడేసింది. క్రిస్టినా ఇలా ఓవర్ the arm bowling తో వికెట్ తీయడం చూసి బౌలర్లు, బ్యాటర్లు, ప్రేక్షకులు అందరూ షాక్ అయ్యారు. వాళ్ళలో చాలా మంది క్రిస్టినాని చీటర్ అని అరవడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆ టైంలో ఆ యాక్షన్ ఇల్లీగల్. అంపైర్ కూడా ఆ బాల్ ని డెడ్ బాల్ గా అనౌన్స్ చేసి ఆమె బౌలింగ్ స్టైల్ ని ఇల్లీగల్ యాక్షన్ గా ప్రకటించాడు. క్రిస్టినా తన ప్రాబ్లం చెప్పినా పట్టించుకోకుండా ఓవర్ the arm bowling చేయడానికి వీలేదని చెప్పడంతో ఆమె కోపంగా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడే మొత్తం క్రికెట్ ప్రపంచం రెండుగా చీలిపోయింది. సగం మంది క్రికెట్ ఫ్యాన్స్ క్రిస్టినా యాక్షన్ కరెక్టే అంటే సగం మంది ఇల్లీగల్ అన్నారు. ఏది ఏమైనా అండర్ ఆర్మ్ బౌలింగ్ కంటే ఈ కొత్త రకమైన బౌలింగ్ యాక్షన్ ఎక్కువ ఎఫెక్టివ్గా ఉండడంతో దీనికి క్రేజ్ పెరుగుతూ వచ్చింది. ముందుగా ససెక్స్ క్లబ్ టీం ఈ ఓవర్ the arm bowling ని అడాప్ట్ చేసుకున్నట్లు క్రికెట్ హిస్టోరియన్స్ చెప్తారు.
ఆ తర్వాత స్లోగా మొత్తం క్రికెట్ ప్రపంచం ఈ యాక్షన్ యూజ్ చేయడం స్టార్ట్ చేసింది. మొదట్లో ఈ యాక్షన్ అప్రూవ్ చేయాలా వద్దా అనే డెసిషన్ మ్యాచ్ అంపైర్లకే ఇచ్చేసింది ఐసీసీ. కానీ ఆ తర్వాత దాదాపు నలభై ఏళ్లకి అంటే ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో ఈ ఓవర్ the arm bowling ని లీగల్ యాక్షన్ స్టేటస్ ఇచ్చింది. అప్పటి నుంచి క్రికెట్ ప్లేయర్స్ అంతా ఈ over the arm bowling use చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ పవర్ఫుల్ బౌలింగ్ వెనుక ఓ అమ్మాయి కనిపెట్టిన ఇన్నోవేషన్ ఉంది. ఇంకా మాట్లాడితే ఆ అమ్మాయి వేసుకున్న పొడవాటి స్కర్ట్ మొత్తం క్రికెట్నే మార్చేసింది. అందుకే అప్పుడప్పుడు చిన్న ఇన్నోవేషన్ కూడా మొత్తం ప్రపంచంపై హ్యూజ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. అయితే ఈ స్టోరీ మొత్తం తప్పని, నిజానికి క్రికెట్లో బౌలింగ్ను అండర్ ఆర్మ్ త్రో నుంచి ఓవర్ ఆర్మ్ త్రోకి మార్చిన వ్యక్తి క్రిస్టినా అనే అమ్మాయి కాదని, ఎడ్గర్ విల్సన్ అనే పర్సన్ అని అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ రెండు స్టోరీలో దేనికి హిస్టారికల్ ఎవిడెన్స్ లేకపోవడంతో చాలా మంది రెండింటిని నమ్ముతుంటారు. ఏది ఏమైనా క్రికెట్ చరిత్రలో అండర్ ఆర్మ్ త్రో నుంచి ఓవర్ the arm త్రోకి మారడం బౌలింగ్ అనేది ఓ విప్లవం లాంటిది. మరి ఈ చేంజ్ ఓవర్ పై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసి చెప్పండి.